విపరీతమైన హైప్తో భారీ అంచనాలు మధ్య సూపర్ స్టార్ కృష్ణగారు హీరోగా, అతిలోక సుందరి శ్రీదేవి హీరోయిన్ కాగా, నందిగాం దేవిప్రసాద్ సమర్పణలో రాంప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై నందిగం రామలింగేశ్వరరావు నిర్మించిన చిత్రం కంచు కాగడ. ఈ చిత్రానికి ఏ కోదండ రామిరెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన విడుదలయింది. అతిలోక సుందరి శ్రీదేవి హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో భారీ తారాగణంతో సినిమాస్కోప్లో రూపొందిన ఈ సినిమాకి సత్యమూర్తి కథను అందించగా త్రిపురనేని మహారథి సంభాషణలు చేకూర్చారు. చక్రవర్తి సంగీత సారథ్యం వహించారు. విప్లవనాయకుడు విక్రమ్గా సూపర్స్టార్ అద్భుతంగా నటించిన ఈ సినిమా షూటింగ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం మే నెల ముప్పై ఒకటవ తేదీన కృష్ణగారి పుట్టినరోజునాడు వాహినీ స్టూడియోలో అభిమానుల కోలాహలం మధ్య వైభవంగా ప్రారంభమైంది.
ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.